అందరికీ నమస్తే అండి. సమాజంలో నేరాలు సహజమే. ప్రతి నేరానికి, మన సమాజంలో జరిగే ప్రతి నేరానికి కూడా డబ్బు లేదా ట్రిప్లెక్స్ ఈ రెండింటికి సంబంధించిన ఏదో ఒక కామన్ లింక్ ఉంటుంది. అంటే ఆస్తుల కోసమో డబ్బుల కోసమో చంపుకునే వాళ్ళు, తప్పులు చేసే వాళ్ళు ఉంటారు, లేదా ఇతర వ్యవహారం అమ్మాయి కోసమో దానికోసం దీనికోసం. ఇక్కడ ఒక రెండు నేరాలు అసలు ఒళ్ళు గగురు పొడిచేలా జరిగాయి. సాధారణంగా మన ఛానల్లో క్రైమ్ న్యూస్లు ఏమీ చెప్పం, కానీ మరీ శృతి మించి వైపరీత్యంగా వికృతంగా ఉంటే జస్ట్ అలర్ట్ కోసం చెప్తుంటా. మనకి ఈ మధ్య రాజు వెడ్స్ రాంబాయి అని ఒక సినిమా వచ్చింది, మీకు గుర్తుందా? 2 months అయింది వచ్చి, మంచి హిట్ సినిమా. ఈటీవీ విన్లో ఓటీటీలో ఇప్పుడు ఉంది, చూడొచ్చు. దాని స్టోరీ ఏంటంటే అక్కడ తెలంగాణలోని ఇల్లెందులో ఒక ఘటన జరిగింది. తన కుమార్తె ప్రేమ ఇష్టం లేని తండ్రి తన కుమార్తెకే హెచ్ఐవి ఇంజెక్షన్ చేస్తాడు. సో ఆ స్టోరీ ఆధారంగా సినిమా తీశారు, బాగా సక్సెస్ అయింది. అటువంటి స్టోరీనే ఇప్పుడు ఒకటి కర్నూలు జిల్లాలో జరిగింది. కర్నూలు జిల్లాలో నేను ఇక్కడ పేర్లు చెప్పను, కానీ ఒక నర్సు, ఆమె పేరు వసుంధరలే, నర్సు పేరు వసుంధర చెప్పేస్తున్నాను. ఆమె గతంలో ఒక డాక్టర్ని ప్రేమించింది. కానీ ఆ డాక్టర్ ఈమెను కూడా ప్రేమించాడో లేదో తెలియదు, కానీ ఆ డాక్టర్ కొంతకాలం ఈమెతో తిరిగిన తర్వాత వేరే వేరే మహిళా వైద్యురాలను పెళ్లి చేసుకున్నాడు. సో వాళ్ళిద్దరు భార్యాభర్తలు బాగానే ఉంటున్నారు. ఈ నర్సు మాత్రం వేరే పెళ్లి చేసుకోలేదు, అలా ఉండిపోయిందనమాట. ఈ క్రమంలోనే ఆ వైద్యురాల్ని, అంటే డాక్టర్ భార్యని చంపేస్తే ఖచ్చితంగా డాక్టర్ తనవాడు అవుతాడని భావించి ఆ డాక్టర్ భార్యను చంపడానికి ఆమె వేసిన స్కెచ్ సినిమాటిక్గా ఉందన్నమాట. ఆమె డాక్టర్ తన బండి మీద రోడ్డు మీద వెళ్తుండగా ఆమెను వెనుక నుంచి వచ్చి ఆటోలోంచి ఆ బండిని ఢీకొట్టి ఆమె పడిపోతే ఆమెకు సాయం చేస్తున్నట్టుగా నటించి ఆమెను ఒక ఆటోలో ఎక్కిస్తున్నట్టు నటించి అలా ఎక్కిస్తూ ఎక్కిస్తూ ఆమెకు ఒక హెచ్ఐవి ఇంజెక్షన్ చేసేశారు. సో ఆమె గట్టిగా కేకలు వేసింది, ఏదో విషప్రయోగం జరుగుతుంది, తనకు డాక్టర్ కదా, సో తనకు బలవంతంగా ఇంజెక్షన్ చేస్తున్నారంటే ఏదో విషప్రయోగం జరుగుతుందని గ్రహించి గట్టిగా కేకలు వేయడంతో వీళ్ళందరూ పారిపోయారు. ఆ తర్వాత ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళి చెక్ చేస్తే హెచ్ఐవి పాజిటివ్ ఇంజెక్షన్ చేసిందనమాట. అంత దారుణానికి ఒడిగట్టింది ఒక నర్స్. ఇది ఒక కథ అయితే, మరి గుంటూరు జిల్లా చేబ్రోల్లో ఇంకో దారుణమైన ఘటన జరిగింది. తెనాలికి చెందిన ఒక మహిళకు గుంటూరు జిల్లా చేబ్రోలు ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తికి వివాహేతర సంబంధం ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఈ క్రమంలోనే వాళ్ళిద్దరికీ మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు జరగడంతో ఆ వాడికి భార్య ఉన్న కారణంగానే వాడు నాతో గొడవ పడుతున్నాడు, వాడి కుటుంబం లేకుండా చేస్తే వాడు ఇంక పర్మనెంట్గా నాతోనే ఉంటాడని భావించిన ఆ మహిళ వాళ్ళ ఆ ప్రియుడి అంటే కుటుంబం మొత్తాన్ని లేకుండా చేయాలని చెప్పి భావించి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో గొడవ పెట్టుకొని వాళ్ళ మీద పెట్రోల్ పోసేసి వాళ్ళ ఇంటి మీద పెట్రోల్ పోసేసి నిప్పంటించింది. ఈ ఘటనలో తన మీద కూడా పెట్రోల్ పడి తను కూడా నిప్పుల్లో మంటలో చిక్కుకుంది. ప్రస్తుతానికి హాస్పిటల్లో, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇదో ఘటన. ఇక్కడ చూసారా, ఇద్దరు కూడా వేరే పరాయి వాళ్ళ భర్త కోసం, అంటే ఇక్కడ ఎంత దారుణానికి ఒడిగట్టారనేది ఎంత క్రిమినల్ మైండ్తో ఆలోచించారు. ఒకరేమో HIV injection చేయడం ఏంటో, ఇంకొకరేమో పెట్రోల్ పోసి తగలెట్టేయడం ఏంటో. సో ఇటువంటి ఘటనలు సహజమే, కానీ నేరం జరిగినప్పుడు ఆ నేరం తీవ్రత విపరీతంగా ఉన్నప్పుడు అవి సంచలనాలుగా మారతాయి. అటువంటి సంచలనాలే ఇవి. మనం నిన్న కూడా చాలా ఇష్యూస్ చూసుకున్నాం. నిన్న కూడా నేను కొన్ని స్టోరీలు చెప్పా. టీనేజ్లో ఉన్న వాళ్ళు, యువతి యువకులు ఇంటి నుంచి పారిపోవడం, అలాగే రాజమండ్రిలో ఒక ఘటన జరిగింది, విజయవాడలో ఒక ఘటన జరిగింది. తర్వాత మరో చోటేమో ఒక కొడుకు తండ్రిని మెడపట్టుకొని బయటకు గెంతేసిన సంఘటన ఒకటి, మరో చోటేమో పెళ్ళైన వాడే తన భార్యను చెల్లిగా నమ్మించి సోషల్ మీడియాలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పరిచయం చేసుకొని పెళ్లి చేసుకుంటానని మోసం చేయడం, ఇలా చాలా ఘటనలు. అంటే ప్రతిరోజు కూడా అత్యంత అంటే నేర ప్రవృత్తి ఎంతగా పెరుగుతోంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఒకవైపు సైబర్ నేరాలు, సైబర్ మోసాలతో పాటు ఇటువంటి అనైతికతతో కూడిన నేరాలు కూడా ఎక్కువ పెరిగిపోతున్నాయి.